నా పేరు రామన్న. నేను ప్రభుత్వ భూముల పరిరక్షణ సమితి స్టేట్ ప్రెసిడెంట్, తెలంగాణ. Parigi నియోజకవర్గంలో ప్రభుత్వ భూములలో మైనింగ్ జరుగుతూ ఉన్నది. దీనికి ప్రభుత్వ అధికారులకు తెలిసి తెలియనట్టుగా, చూసి చూడనట్టుగా పోతున్నారు. రాత్రి పూటల పూర్తిగా ఈ కొందరు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఈ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు కానీ, ఈ దోపిడీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రభుత్వ భూములలో పూర్తిగా మైనింగ్ చేస్తూ ఎక్కడెక్కడ కొడుతున్నారు అనేది కూడా వీళ్ళకంతా తెలిసి కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడతా ఉన్నాం. అదేవిధంగా ఈ మన ఊటువల్లి దగ్గర, ఊటువల్లి తాండా, మరి రంగాపూర్ దగ్గర, తర్వాత గడిసింగపూర్ దగ్గర, అట్లనే రాకంచెర్ల ఘోరంగా, అది రాకంచెర్ల పక్కన చూస్తే పూరా అడవి అంతా కూడా పాడైపోయింది. అది అంతా మొత్తం సాప్ అయిపోయింది. అందరూ చూస్తూ ఉంటారు, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. మరి ఎందుకో ఇది అర్థమైతలేదు. దీని మీద ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు చర్య తీసుకోకపోతే మాత్రం మేము కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా స్టేట్లో కూడా ఫిర్యాదు చేయగలుగుతామని చెప్పి సంఘం తరపున డిమాండ్ చేస్తాం.